దగ్గర.
వడ్డే ఓబన్న జయంతిని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పండుగలా గుర్తించినందుకు ఎమ్మిగనూరు వడ్డెర సంఘం తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. స్వాతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ వారితో పోరాడి అమరుడైన వడ్డే ఓబన్నకు చిర గుర్తిస్తూ ప్రభుత్వం ఆయన మరణాన్ని గుర్తిస్తూ ప్రభుత్వం ఈరోజు ఆయన జయంతిని పండుగలా గుర్తించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఎమ్మిగనూరు వడ్డెర సంఘం. ఎమ్మిగనూరు పట్టణంలో వడ్డే ఓబన్న జయంతిని ఘనంగా నిర్వహించేందుకు సన్నాహాలు ఎమ్మిగనూరు వడ్డెర సంఘం తరఫున సన్నాహాలు చేస్తున్నాము. ఈ జయంతిని ప్రతి ఒక్క ఈ జయంతిని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ చుట్టుపక్కల గ్రామాల వడ్డెరలంతా కలిసి ఈ జయంతి కార్యక్రమానికి హాజరై విజయవంతం విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
వడ్డే ఓబన్న ప్రభుత్వము పదకొండో తారీఖు ఒక పండగ గుర్తించినందుకు మన చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ పండగ మా వడ్డలకంతా కూడా ఎంతో సంతోషంగా అయిన వార్త ఇది. ఇంకా అదేవిధంగా మన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. తర్వాత పదమూడో తారీఖు మన ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు తాలూకా లెవెల్గా జయంతి పదమూడో తారీఖు జరుపుతున్నాము, వడ్డే ఓబన్న జయంతి. తర్వాత కూడా వడ్డే మన గురువు గారు కర్ణాటక శ్రీ శ్రీ సిద్ధరా సిద్ధరామేశ్వర స్వామి జయంతి రెండు కూడా ఆ రోజు మేము ఒక పండగలా జరుపుకుంటామని మన వడ్డే సంఘం తరఫున కోరుకుంటున్నాము.